Welcome back to our channel friends. జీపీఓకి సంబంధించి అనేక మందికి అనేక సందేహాలు, డౌట్స్ అనేవి ఉన్నాయి. సో మీ అందరి సందేహాలను నేను ఈ ఒక వీడియో రూపంలో సమాధానాలు ఇస్తున్నాను. సో ముఖ్యంగా ఎక్స్ విఆర్ఓ విఆర్ఏలకు ఆల్రెడీ ఛాన్స్ ఇచ్చారు కదా, మరి కొత్తగా వారికి మరొక అవకాశం ఏంటి, మళ్ళీ స్క్రీనింగ్ టెస్ట్ ఎందుకు అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. ఈ నేపథ్యంలో అసలు సోషల్ మీడియాలో రేపో మాపో జీపీఓ నోటిఫికేషన్ అని చెప్తున్నారు, ఇదంతా అబద్ధము. సో డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది అసలు ఉంటుందా లేదా అనేది కూడా చాలామందికి డౌట్ ఉంది. సో వీటితో పాటు మరి చాలా కొన్ని డౌట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అవేంటంటే అసలు ఖాళీలు ఎన్ని ఉంటాయి, మనకు మొదట్లో పదివేలు అన్నాం, తర్వాత ఏడు వేలు అన్నాం, ఇప్పుడు ఆరు వేలు అంటున్నాము. అసలు నోటిఫికేషన్ ఉంటుందా లేదా, ఒకవేళ నోటిఫికేషన్ ఇచ్చినా కానీ ఎప్పుడు రావచ్చు, ఇలాంటి అనేక సందేహాలు ఉన్నాయి. వీటన్నిటికీ ఇప్పుడు మనం ఒకసారి చూస్తే ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే సో పాత వీఆర్ఏ వీఆర్ఏలకు ఆల్రెడీ మూడు వేల ఐదు వందల మందిని ఎంపిక చేసిన తర్వాత కొత్తగా రెండు వేల మందికి అవకాశం ఇస్తున్నారు. సో ఆ తర్వాత మిగిలిన ఆరు వేల పోస్టులకు మనకైతే నోటిఫికేషన్ ఇస్తారు. సో ఇక్కడ ఏంటంటే మరి ఈ ఐదు వేల మందిని ఆల్రెడీ సెలెక్ట్ చేస్తూ ఉన్నారు కదా, మరి ఒకరికి రెండు గ్రామాలు ఇస్తే వీఆర్ఓలు సరిపోతారు. మరి కొత్త రిక్రూట్మెంట్ చేయాల్సిన అవసరమే ఉంది. ఏ డిపార్ట్మెంట్లో అయినా కానీ హండ్రెడ్ పర్సెంట్ అయితే జాబ్స్ ఫిలప్ చేయరు కదా, ఓ థర్టీ ఫార్టీ పర్సెంట్ అయితే వేకెన్సీస్ అలానే ఉంచుతారు. కాబట్టి అసలు ఈ డైరెక్ట్ రిక్రూట్మెంట్ లేదు, ఏం లేదు, సోషల్ మీడియాలో ఉత్తగానే ప్రచారం చేస్తూ ఉన్నారు. సో మా యొక్క మనోభావాలతో ఆడుకుంటూ ఉన్నారని చెప్పేసి చాలామంది నిరుద్యోగులు అయితే బాధపడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో దీని మీద మీకు క్లారిటీ ఇవ్వడానికి నేనైతే ఈ వీడియో చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఫ్రెండ్స్, మనకు తెలిసిన అధికారుల ద్వారా కావచ్చు, స్టాఫ్ ద్వారా కావచ్చు, ఇంటర్నల్ సోర్సెస్ ద్వారా మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే జూలై చివరి నెలలో, అంటే ఈ జూలై నెల చివరిలో ఈ జాబ్ క్యాలెండర్ వస్తుంది. అదేవిధంగా ఆగస్టు పదిహేను, అంటే ఈ ఆగస్టు నెలలో ఆగస్టు పదిహేను జెండా వందనం పురస్కరించుకొని దానికంటే ముందు లేదా ఆ రోజు ఈ జీపీఓ మరియు పోలీస్ కానిస్టేబుల్కి సంబంధించి నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు మనకు నైంటీ నైన్ పర్సెంట్ ఉన్నాయి. సో ఓవరాల్గా ఈ రెండింటిని మనం ఎందుకు చెప్తున్నామంటే జీపీఓలో ఆరు వేల పోస్టులు, అదేవిధంగా కానిస్టేబుల్ ఒక పన్నెండు వేలు, అంటే రెండే నోటిఫికేషన్స్, బట్ మనకి ఇక్కడ పద్దెనిమిది వేల పోస్టులు అయితే నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి ఈ రెండింటిని అయితే మనం ఊహించవచ్చు. అదేవిధంగా మనకు సెప్టెంబర్ స్టార్టింగ్లో లేదా ఆగస్టు చివరిలో మనకు డిఎస్సి నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం ఉంది. సో ఈ మూడు నోటిఫికేషన్లు ఇస్తే దాదాపు నైంటీ పర్సెంట్ నిరుద్యోగులు అయితే ప్రిపరేషన్లో బిజీ అయిపోతారు, ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉండదు. ఈ నేపథ్యంలో లోకల్ బాడీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి అవరోధాలు లేకుండా గట్టెక్కొచ్చని కూడా ప్రభుత్వం భావిస్తున్నట్టుగా మనకైతే అప్డేట్స్ వస్తూ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మరి దీనికి సంబంధించి ఇంకే ఏదైనా అప్డేట్స్ ఉన్నా జీపీఓకి సంబంధించి ఎప్పటికప్పుడు మీకైతే అందుబాటులో ఉంటాను. సో అదేవిధంగా కొన్ని డౌట్స్ ఉన్నాయి ఇంకా మరి సిక్స్టీ వన్ ఇయర్స్ దాటిన వీఆర్ఏల వారసులకు కూడా సో ఈ అవకాశం కల్పించాలంటున్నారు. సో చాలామంది ఏంటంటే ఈ రెండు వేల మంది ఎవరైతే పాత వీఆర్ఓ వీఆర్ఏలు అప్లై చేసుకోలేదో గతంలో, సో అప్పుడు ఏంటంటే ఈ జీపీఓకి సంబంధించి ఎలాంటి గైడ్లైన్స్ లేవు. సో వాళ్ళకు జాబ్ చార్ట్ కావచ్చు, సర్వీస్ రూల్స్ కావచ్చు, ఇలాంటివి ఏవి లేవు కాబట్టి వారు అప్పుడు ఇంట్రెస్ట్ చూపించలేదు. కానీ ఇప్పుడు దీనికి సంబంధించి జీవో రూపంలో ఇవన్నీ డ్యూటీస్ కానీ, గైడ్లైన్స్ కానీ, సర్వీస్ రూల్స్ కానీ ఇవన్నీ ఇచ్చారు కాబట్టి సో ఇప్పుడు మన దీంట్లో పోతే బాగుంటుంది, ప్రమోషన్ ఛానల్ బాగుంటుంది అని భావిస్తూ ఉన్నారు కాబట్టి వారికి మరొక అవకాశం ఇచ్చి మిగతా పోస్టులకు అయితే మనకు రిక్రూట్మెంట్ చేసే అవకాశం ఉంది. సో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉంటుందా లేదా అని మనము సందేహించకుండా మనమైతే ప్రిపరేషన్లో ముందుకెళ్తూ ఉండాలి. Already constable S I group two group త్రీకి ఉన్న సిలబసే దీంట్లో ఉంది కాబట్టి దాన్ని ప్రిపేర్ అవుతూ ఉండాలి. సో ఈ నోటిఫికేషన్ వచ్చాక ఏదైనా అదనపు సిలబస్ ఏమైనా యాడ్ చేస్తే అంటే ఈ భూభారతి చట్టం కావచ్చు, అదేవిధంగా ఈ గ్రామ స్థాయిలో వీరి యొక్క ప్రోటోకాల్కి సంబంధించి, అదేవిధంగా ల్యాండ్ రెవెన్యూ డిపార్ట్మెంట్లో బేసిక్ ఇన్ఫర్మేషన్ మీద, అదేవిధంగా గ్రామ పంచాయతీ రాజ్ వ్యవస్థ మీద కూడా కొంత సిలబస్ యాడ్ చేసే అవకాశం ఉంది. సో ఆల్రెడీ జీపీఓ లేదా వీఆర్ఓకి సంబంధించిన సిలబస్, సో ఏజ్ వీటన్నిటి మీద అనేక వీడియోస్ అయితే చేసాం. వీడియోకి సంబంధించిన లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తా, అక్కడ చూడండి. ఇదైతే మన జస్ట్ జీపీఓకి సంబంధించిన సందేహాలు సమాధానాలు అనే రూపంలో ఈ వీడియో అయితే చాలా సింపుల్గా మీ ముందుకు తీసుకొచ్చాను. So thank you very much. జై హింద్.